ఎప్పుడు మనకి ఏ అంశం దొరుకుతుంది, ఎప్పుడు ఎప్పుడు ఏ అంశం మీద మనం కాలకోట విషాన్ని చిమ్మొచ్చు, ఆ చిమ్మిన విషయంతో మనం సునకానందం పొందొచ్చు అని ఎదురు చూసే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరికీ కూడా గోతికాడ నక్కల మాదిరి ఎదురు చూస్తుంటారు. వీళ్ళు ఏదో ఒక అంశం దొరకాలి, ఆ అంశం మీద మనం సునకానందం పొందాలి, ఆ అంశం మీద చర్చలు తీసుకురావాలి, ఆ అంశం గురించి ప్రజలందరూ మాట్లాడుకోవాలన్నట్లుగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అందులో భాగంగానే నిన్న అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడినా, కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడిన మాటలకి బాలకృష్ణ గారు సమాధానం చెప్పిన ఈ రెండు అంశాలని కూడా వెలుగులో తీసుకొచ్చుకొని నిన్నటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులంతా కూడా ఒక కుక్కకి మటన్ బొక్క దొరికితే ఎంత సంతోషంగా ఫీల్ అవుద్దో అంతే కుక్కల మాదిరి నిన్న బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటల్ని తీసుకొని ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా వీళ్ళకి వీళ్ళే చిత్రీకరించి వీళ్ళకి వీళ్ళే అంతా కల్పించుకొని బాలకృష్ణ అలా అన్నాడు, బాలకృష్ణ ఇలా మాట్లాడాడు, బాలకృష్ణ చిరంజీవి గురించి ఈ విధంగా మాట్లాడాడు, లేకుంటే గతంలో chandrababu naidu వీళ్ళంతా కూడా జగన్ మీద కావాల్సుకున్న బురద చిమ్మారు అని ఈ విధంగా అన్నీ కూడా కొన్ని కథలు సృష్టించుకున్నారండి నిన్నటి నుంచి. అసలు జరిగిన వాస్తవాలు ఏంటంటే, ఏదైతే నిన్న కామినేని శ్రీనివాసరావు గారు అసెంబ్లీ సాక్షిగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏ విధంగా సినీ రంగానికి, సినీ పరిశ్రమకి సంబంధించిన వాళ్ళని ఏ విధంగా అవమానించాలని చూశాడో దాని గురించి ప్రస్తావన తీసుకొచ్చారు. ఆ ప్రస్తావనలో భాగంగానే కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడిన మాటలకి బాలకృష్ణ గారు సమాధానం చెప్పడం కూడా జరిగింది. అసలు కామినేని శ్రీనివాసరావు గారు ఏం మాట్లాడారు? గతంలో సినిమా టికెట్ల రేట్ల విషయం పరంగా కావచ్చు, లేకుంటే సినిమా వాళ్ళ పరంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి అసలు ఆ రోజు బాగలేదు. ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే జగన్మోహన్ రెడ్డిని కలవాల్సిందిగా ఫలానా లిస్టు తయారు చేశారు. అందులో బాలకృష్ణ గారి పేరు ఎక్కడాను కూడా లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి బాలకృష్ణ గారిని కలవటం ఇష్టం లేదు కాబట్టి అసలు రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తులైనా చిరంజీవి గారిని కావచ్చు, ప్రభాస్ గారిని కావచ్చు, రాజమౌళి గారిని కావచ్చు, మహేష్ బాబు గారిని కావచ్చు, ఇలా వీళ్ళందరినీ కూడా, త్రివిక్రమ్ గారిని కావచ్చు, వీళ్ళందరినీ కూడా పిలుచుకున్నాడు. అయితే ఆ రోజు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఎవరండి? పేర్ని నాని. పేర్ని నాని చిరంజీవి గారికి ఫోన్ చేసి, మీరు కోవిడ్ ఉంది కాబట్టి మీరు ఐదు మంది రండి అంటే, లేదండి మేము పది మంది వస్తామంటే, సరే మీరు పది మంది రండి అన్నారు. పది మంది కూడా వీళ్ళు వీళ్ళు వెళ్ళారండి. సరే, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలవాలి, మనం సినిమా రంగంలో ఉన్నాం, కళామతల్ని నమ్ముకొని బ్రతుకుతున్నాం, కొన్ని లక్షల మంది కార్మికులు కళామతల్ని నీడలో బ్రతుకుతున్నారు, వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగకూడదని చెప్పేసి ఆ రోజు పెద్ద మనిషి తరహాలో చిరంజీవి గారు వీళ్ళందరినీ వెంట పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తే, చిరంజీవి గారు ఏమి ఆషామాష వ్యక్తి కాదే, లేకుంటే అక్కడికి వెళ్ళిన హీరోలు ఎవరు ఆషామాష వ్యక్తులు కాదే. ఏం చేశాడండి జగన్ ఆ రోజు? వీళ్ళందరినీ గేటు బయట ఆపి గేటు బయట నుంచి లోపలికి నడుచుకుంటూ తీసుకెళ్ళాడు, నడిపించేశాడు లోపలికి. లోపల దాకా కార్లు వెళ్తాయండి. జగన్ ఎవరన్నా కలవాలనుకుంటే, జగన్ తాపేదారులు ఎవరన్నా జగన్ కలవాలనుకుంటే జగన్ డోర్ ముందుకు వెళ్ళి కారాగుద్ది. కానీ ఆ రోజు వీళ్ళందరినీ కూడా గేటు బయట ఆపి అక్కడి నుంచి నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ముఖ్యమంత్రి కలవడు, సినిమాటోగ్రఫీ మంత్రి నేనున్నాను, మీ సమస్యలు నాతో మాట్లాడుకోండి అని పేర్ని నాని మాట్లాడితే ఆ రోజు అక్కడికి వెళ్ళిన చిరంజీవి గారు కావచ్చు, రాజమౌళి గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, మహేష్ బాబు గారు కావచ్చు, త్రివిక్రమ్ గారు కావచ్చు, నారాయణమూర్తి గారు కావచ్చు, ఈ పెద్దలందరూ కూడా అదేంటంటే మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు కలవాలని మీరు మమ్మల్ని పిలిచారు, పెద్దలందరం కూడా మాట్లాడుకొని ఇక్కడికి వచ్చాం, గౌరవ ముఖ్యమంత్రి గారికి సినీ రంగం బాధలు, సినీ కార్మికుల బాధలు, సినిమా టికెట్ల గురించి విషయాలు మేము మాట్లాడాలనుకుంటున్నాం, మా బాధలు ఆయనకు చెప్పాలనుకుంటున్నాం. ఈరోజు మేము ఇంత దూరం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కలవరు, ముఖ్యమంత్రి గారు ఇంట్లో బిజీగా ఉన్నాడు, పబ్జీ గేమ్లో బిజీగా ఉన్నాడు, కాబట్టి ముఖ్యమంత్రి బయటికి రావడం చాలా కష్టం అవుతుంది, గేమ్ మధ్యలో నుంచి బయటికి రాలేడు, నాతో చర్చించండి అంటే ఆ రోజు వీళ్ళందరూ మాట్లాడుకున్నారు, ఇది కరెక్ట్ కాదండి, ముఖ్యమంత్రి గారు రావాలి, ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడతామన్నారు. ఆ తర్వాత అరగంట డిస్కషన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి పబ్జీ గేమ్ పక్కన పెట్టేసి కిందకొచ్చాడు, వీళ్ళందరితోటి మాట్లాడాడు. ఆ రోజు వెళ్ళిన సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర చేతులు కట్టుకొని ఉన్నారన్న విషయం ప్రజలందరికీ చూపించాలని ఒక పైశాచికత్వంగా ఆ రోజు చిరంజీవి గారు జగన్ని ఏమి ఏం మాట్లాడారు, ఏం అడిగారు ఒకసారి మీరందరూ కూడా వినండి.
తెలుగుతనాన్ని, తెలుగు సినిమాల్ని కాపాడే దిశగా మీరు ఉన్నారు. అది కొనసాగించే దిశగా మీ యొక్క చర్యలు కొనసాగాలి. అందులో భాగంగా ఇండస్ట్రీ వైపు చల్లని చూపు చూడాలి అని మీరు తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి. That's it.
చూసారా, చిరంజీవి గారు కొన్ని కోట్ల మంది అభిమానులు గుండెల్లో ఉండే వ్యక్తి చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారిని ఎదురుగా కూర్చోబెట్టుకొని ఈరోజు చిరంజీవి గారు రెండు చేతులు జోడించి, మీరు తల్లి లాంటి స్థానంలో ఉన్నారు ముఖ్యమంత్రిగా, కాబట్టి మా మా సినీ రంగం మీద మీ చల్లని చూపు ఉండాలి అని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకున్నారు. ఆ వీడియోని కావాల్సుకుని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తన సాక్షి ఛానల్ ద్వారా బయట పెట్టి కొన్ని కోట్ల మంది అభిమానులు గుండెలు పగిలే విధంగా చేశాడు. ఈరోజు చిరంజీవి గారు బ్రతిమలాడుకోవాలా? సినిమా రంగాన్ని కాపాడండి, కళారంగాన్ని కాపాడండి, సినిమా కార్మికుల్ని కాపాడండి, వాళ్ళ కష్టాల్ని తెలుసుకోండి అని రెండు చేతులు జోడించి నిన్ను వేడుకోవాలా జగన్మోహన్ రెడ్డి? నిన్ను వేడుకోకపోతే నువ్వు మాట్లాడవా, నువ్వు చెప్పవా? ఈరోజు చిరంజీవి లాంటి పెద్ద వ్యక్తులు వచ్చి నిన్ను వేడుకుంటుంటే నువ్వేం చెప్పాలా? సార్, మీరు రెండు చేతులు జోడించాల్సిన అవసరం లేదండి, ఒక ముఖ్యమంత్రిగా నా బాధ్యత అది, నేను మీ కష్టాల్ని తెలుసుకుంటాను, కనీసం మాట్లాడాలా. కానీ పైశాచికత్వంగా ముసి ముసి నవ్వులు నవ్వాడు. ఆ రోజు చిరంజీవి గారు మాట్లాడిన మాటలకి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. పవన్ ఆ వీడియోని చూసి పవన్ కళ్యాణ్ గారు కూడా హట్ అయ్యారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఒకసారి అది కూడా వినండి మనందరం.
పౌరులుగా మీ హక్కు ఇది. చిరంజీవి గారు లాంటి వ్యక్తులు కూడా చెప్పండి, ప్రాధేయపడద్దని చెప్పండి, హక్కు ఇది, హక్కుతో మాట్లాడమని చెప్పండి.
విన్నారు కదా, దేశ పౌరులుగా ఇది మీ హక్కు, ఎవరిని ప్రాధేయపడాల్సిన అవసరం లేదు. మనమంతా మన కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నాం, ఎవరి కింద బానిసలుగా బ్రతకట్లేదు. కాబట్టి మనకి రావాల్సిన హక్కుల గురించి మనం మాట్లాడుకోవాలని పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట్లాడటం జరిగింది. నిన్న అదే అంశం మీద నందమూరి బాలకృష్ణ గారు ఏదైతే కామినేని శ్రీనివాసరావు గారు నిన్న చిరంజీవి గారు చాలా గట్టిగా మాట్లాడితే జగన్ దిగొచ్చాడు అని మాట్లాడితే దానికి బాలకృష్ణ గారు ఒప్పుకోవాలా. అక్కడెవరు గట్టిగా మాట్లాడలేదు, ఎందుకంటే జగన్ ఒక సైకో, తన ముందు ఎవరిని గట్టిగా మాట్లాడనివ్వడు, అతన్ని బతిమిలాడలే చేసుకున్నాడనే భావనతో నిన్న బాలకృష్ణ గారు మాట్లాడారు. బాలకృష్ణ గారికి ఒక ఆవేదన ఉంటుంది, ఒక బాధ ఉంటుంది, ఒక కోపం ఉంటుంది. ఎందుకంటే బాలకృష్ణ గారు కానీ, చిరంజీవి గారు కానీ, ప్రభాస్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, రాజమౌళి గారు కానీ, ఆర్ నారాయణమూర్తి గారు కానీ, త్రివిక్రమ్ గారు కానీ ఎవరైనా సరే కళామ్మ తల్లిని నమ్ముకొని బ్రతికారు. కళామ్మ తల్లి నీడలో ఈరోజు వీళ్ళు పైకి ఎదిగారు. అలాంటి కళామ్మ తల్లి ముద్దు బిడ్డల్ని జగన్ తన పైశాచికత్వంగా వాళ్ళ అతను ముందు కూర్చోబెట్టుకొని రెండు చేతులు జోడించే విధంగా ప్రవర్తిస్తే బాలకృష్ణ గారికి కోపం రాదా? అదే కోపంతో మాట్లాడాడు నిన్న. జగన్ అవమానించాడు చిరంజీవి గారిని. ఇక్కడ ఎవరు గట్టిగా మాట్లాడలేదు. గట్టిగా మాట్లాడాలని మనం మాట్లాడుకోకూడదు, అది తప్పు. అసెంబ్లీ సాక్షిగా మనం మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడాలా. జగన్ ఎవడు గట్టిగా అడగలేదు అక్కడ. గట్టిగా అడిగే అవకాశం జగన్ ఇవ్వడు, అవసరం ఎవరికి ఇవ్వడు. అలాంటి జగన్ దగ్గర మనం ఎందుకు పరువు పోగొట్టుకోవాలి అనే బాధతో నిన్న బాలకృష్ణ గారు మాట్లాడితే జగన్ని సైకో అన్నాడు బాలకృష్ణ, నెత్తిన విగ్గు పెట్టుకొచ్చాడు బాలకృష్ణ, విగ్గు మీద గ్లాసులు పెట్టుకొచ్చాడు బాలకృష్ణ, ఒక పెగ్గేసి వచ్చాడు బాలకృష్ణ అని పిచ్చి పిచ్చిగా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులంతా కూడా. ఆ రోజు ఆ రోజు చిరంజీవి గారితో రెండు చేతులు జోడించింది వాస్తవం కాదా? ఆ రోజు సినీ రంగానికి సంబంధించిన వ్యక్తులందరినీ అవమానించింది వాస్తవం కాదా? సినిమా టేక్ సినిమా టికెట్ల రేట్ల విషయంలో ఏ విధంగా సినిమా వాళ్ళు ఇబ్బందులు పెట్టాలని చూశారనేది వాస్తవం కాదా? సినిమా టికెట్ల రేట్ల విషయంలోనే లేకుంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సినిమా బ్రో సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాని అడ్డుకునేదానికి పోలీసు వాళ్ళందరినీ కాపలా పెట్టి థియేటర్లన్నింటినీ మూయించడం వాస్తవం కాదా? ఇవన్నీ ఏమైపోయినాయి? ఇవన్నీ వాస్తవాలు కాదా? ఈరోజు బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీ సాక్షిగా సైకో అని పిలవంగానే వీళ్ళకి మండిందంట, వీళ్ళకి కోపం వచ్చిందంట. బాలకృష్ణ చిరంజీవిని ఏదో అనేశాడు, ఇంకే కొన్ని ఏదో ఏదో అనేశాడు. నిన్న దీని గురించి చిరంజీవి గారు కూడా సమాధానం చెప్పారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అక్కడికి వెళ్లాల్సి వచ్చింది, కానీ బాలకృష్ణ గారిని మేము కన్సల్ట్ అయ్యాం, బాలకృష్ణ గారు మాకు దొరకలేదని మాట్లాడారు. నేను వెళ్ళాను, వెళ్ళా కాబట్టి ముఖ్యమంత్రిగా నేను అతనికి ఇవ్వాల్సిన గౌరవం నేను ఇచ్చాను. సామాన్యుడికైనా సరే ముఖ్యమంత్రికైనా సరే నేను ఇవ్వాల్సిన గౌరవం అది, నేను గౌరవం ఇచ్చాను అని చిరంజీవి గారు ఒక నోట్ విడుదల చేస్తే దాన్ని కూడా దాన్ని కూడా వీళ్ళకి నచ్చినట్లుగా మలుచుకొని, చూసారా బాలకృష్ణ చెప్పిన దానికి చిరంజీవి ఎంత పెద్ద కౌంటర్ వేశాడో. ఆ రోజు జగన్ వీళ్ళనే అవమానించలేదు, జగన్ సానుకూలంగానే మాట్లాడాడు. చిరంజీవి గారు కూడా బాలకృష్ణ గారిని తీసుకురావడానికి ట్రై చేశారు, కానీ బాలకృష్ణ గారు స్పందించలేదు. కావాల్సుకున్న ఆ రోజు బాలకృష్ణ కావచ్చు, chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రాజకీయాలు చేశారని వీళ్ళు ఈరోజు ఇష్టానుసారంగా మాట్లాడుకుంటున్నారు. ఆ నోట్లో ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గౌరవించి మాట్లాడారని ఎక్కడైనా చిరంజీవి గారు చెప్పారా? లేదు కదా. లేకుంటే మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి అవమానించలేదు అని ఎక్కడైనా మాట్లాడారా? లేరు కదా. అవమానించారు అని చెప్పలేదు, అవమానించలేదు అని చెప్పలేదు. జగన్ ఏ విధంగా అవమానించాడో మనందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా తెలుసు. ఏ విధంగా చిరంజీవి గారు రెండు చేతులు జోడించారో దేశవ్యాప్తంగా మేమందరం చూసాం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి కళ్ళు ఉన్నా సరే కళ్ళు లేనట్లు ప్రవర్తిస్తుంటారు. ఈరోజు ఒక కుక్కకి మటన్ బొక్క దొరికితే ఏ విధంగా సంబరపడుద్దో ఆ విధంగా సంబరపడుతున్నారు. నేను బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలకి మీరు ఎంతమంది మాట్లాడినా సరే బాలకృష్ణ గారి యాటిట్యూడ్ అంతే ఉంటుంది. నిజాన్ని నిజాయితీగానే మాట్లాడతాడు, దమ్ముగానే మాట్లాడతాడు, ధైర్యంగానే మాట్లాడతాడు. ఎవడి కోసం బానిసగిరి చేయడు, ఎవడో ఏదో అనుకుంటున్నాడని చెప్పేసి వెనకడుగు వేయడు, ఉన్నది ఉన్నట్లుగానే బల్ల గుద్ది మాట్లాడతాడు. ఈరోజు రోజా గారు కావచ్చు, వీళ్ళందరూ ఏదో మాట్లాడుతున్నారు, బాలకృష్ణ పెగ్గేసి వచ్చాడు, అసెంబ్లీకి పెగ్గేసి వచ్చి మాట్లాడాడు, విగ్గు పెట్టుకుని వచ్చి మాట్లాడాడని. బాలకృష్ణ గారు విగ్గు పెట్టుకుంటారన్న సంగతి బాలకృష్ణ గారే పబ్లిక్ గా చెప్పాడు. అరే నా విగ్గు నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతారా, నాకు నచ్చినట్టు నేను ఉంటారా, నాలాగా బ్రతికే దమ్ము మీరు ఎవరికన్నా ఉందారా అని కూడా అడిగాడు బాలకృష్ణ గారు. ఈరోజు ఏ రోజా గారు అయితే బాలకృష్ణ గారి గురించి మాట్లాడుతుందో అదే అసెంబ్లీలో వెంటబడి మీదబడి ఎగబడి మరి సెల్ఫీలు దిగిన రోజు ఏమైపోయిందమ్మా రోజా గారు ఈ విగ్గు ఈ పెగ్గు గురించి? కాబట్టి బాలయ్య బాబు ఎదురుగా ఉన్నప్పుడు ఒకలాగా, బాలయ్య బాబు గారు పక్కన ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడడం కాదు. ఎదురున్నా సరే పక్కనున్నా సరే దమ్ము ధైర్యం ఉంటే ఒకటేలాగా మాట్లాడండి. అంతేగా నేను ఎదురుగా కనపడంగానే ఒక సెల్ఫీ ఇవ్వండి సార్, నేను మీ అభిమానిని సార్ అని మీద పట్టం కాదు సిగ్గు లేకుండా. ఈరోజు మళ్ళీ సిగ్గులేని మాటలు మాట్లాడటం కాదు. ఈరోజు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, అభిమానులందరూ కూడా అర్థం చేసుకోండి. ఈరోజు మన మధ్య ఒక కుంపటిని పెట్టాలని, మన మధ్య ఒక కలహాన్ని సృష్టించాలని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాపత్రయపడుతున్నాడు తప్ప ఈరోజు బాలకృష్ణ గారు ఎక్కడా కూడా చిరంజీవి గారిని తప్ప పట్టింది లేదు, లేకుంటే చిరంజీవి గారు కూడా ఎక్కడ బాలకృష్ణ గారి గురించి తప్పుగా మాట్లాడింది లేదు. చిరంజీవి గారు చిరంజీవి గారు సమాధానాన్ని చెప్పారు, బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు సమాధానాన్ని తన శైలిలో చెప్పారు, చిరంజీవి గారు చిరంజీవి గారు కూడా తన శైలిలోనే చెప్పారు. అంతేగాని ఇద్దరు కూడా ఇద్దరు క్లారిటీలు ఇచ్చారు తప్ప ఒకరిని ఒకళ్ళు పొగిడింది లేదు, ఒకరు ఒకరిని తిట్టుకుంది లేదు. ఆ రోజు జగన్ పైశాచికత్వాన్ని బాలకృష్ణ గారు బయట పెట్టారు, ఆ రోజు జరిగిన విషయాన్ని చిరంజీవి గారు కూడా బయట పెట్టారు. అంతే తప్ప ఈరోజు బాలకృష్ణ గారు ఏదో అనేసారు, దానికి చిరంజీవి గారు హట్టే, చిరంజీవి గారు ఇంకోటి కౌంటర్ వేశారు. ఇవన్నీ కూడా జగన్ ఆడుతున్న జగన్ నాటకం తప్ప ఇంకోటి ఏది లేదు. జగన్ ఆడే ట్రాప్లో మనం పడి కొట్టుకు సావాల్సిన అవసరం లేదు. బాలకృష్ణ గారు రాష్ట్రం కోసమే, ప్రజల కోసమే ఆలోచిస్తున్నారు. చిరంజీవి గారు కూడా ఈ రాష్ట్రం కోసమే, తన నమ్మిన అభిమానుల కోసమే, తన నమ్ముకున్న ప్రజల కోసమే ఆలోచిస్తారు తప్ప జగన్ లాంటి సైకోల మాయలో వాళ్ళిద్దరూ పడరు. మనం కూడా పడాల్సిన అవసరం లేదు. అందరం కూడా జాగ్రత్తగా ఉందాం. జగన్ లాంటి సైకోని తట్టుకోలేకే ప్రజలు పదకొండు ఇచ్చారు కాబట్టి అటువంటి పనికిమాల గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు.